Hello guys, welcome to our channel. నేను మీ Anchor Kalyani. ఇది వెల్కమ్కి సంబంధించిన డెకరేషన్ అండి. Welcome ఈవెంట్ని కూడా మేము యాడ్ చేసుకున్నాం విత్ ఫాగ్తో. సో బేబీని తీసుకుని ఇలా మేమిద్దరం రెడీ అయిపోయి అండ్ minnu కూడా డ్రెస్ చేంజ్ చేసుకుని ఇలా వెల్కమ్ని స్టార్ట్ చేసామన్నమాట. సో ఇక్కడ ఏంటంటే బాబు ఎవరో చూడాలనుకుంటున్నారా? నేను కాదు, వెనకాల అన్నట్లు పిల్లలందరినీ హైట్ వైజ్ సెట్ చేసేసి లాస్ట్లో నేను ఉండి మిన్నుని తీసుకుని ఎంటర్ అవుతాం అనమాట. ఇది యాక్చువల్గా మనీ ఐడియా, చూద్దాం ఇది వర్కౌట్ అవుతుందో లేదో ఇన్స్టాలో అలా పోస్ట్ చేసుకుందాం అనేసి మా ఆయన ఇలా చూపించడం జరిగిందనమాట. ఇదైతే నాకు ఈ ప్లాన్ చాలా అంటే చాలా నచ్చింది. హే ఫైనల్లీ మా minnu గారిని ఇంట్రడ్యూస్ చేశాను. అప్పటికే మా వాడిని నిద్రపోయాడండి. నిద్రపోయిన వాడిని లేపి ఇలా చూపించలేక జస్ట్ అలా ఏదైతే ప్లాన్ చేసామో దానికోసం ఇలా చూపించా అనమాట. చాలా డీప్ స్లీప్లో ఉన్నాడు, ఇంకా ఎందుకులే అని చెప్పేసి డిస్టర్బ్ చేయలేదు. కాసేపు తర్వాత వాళ్ళు లేచాక ఇలా మా వదిన వాళ్ళ కూతుర్ని అలా కార్లో కూర్చోబెట్టుకుని ఇలా ఫాగ్తో ఎంట్రీ ఇస్తే బాగుంటుంది కదా అన్నట్లు ఎంట్రీ ఇచ్చాము. ఇదైతే Sandya events వాళ్ళే చేశారు. ఇది కూడా వాళ్ళ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ ముందు వీడియో ఎవరైనా రంగునీళ్ళ కార్యక్రమాన్ని చూడనట్లయితే అది కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. చాలా అంటే చాలా బాగుందండి, వెరీ సాటిస్ఫైడ్ అనమాట. టెన్ అవుట్ ఆఫ్ టెన్ ఇస్తాను నేను మార్క్స్ అయితే వీళ్ళకి. అండ్ మేకప్ కూడా తనే అనమాట. శారీని ఇలా డిఫరెంట్గా రేప్ చేయటం జరిగింది. ఇది ఏమైందంటే డ్రాపింగ్లో ఈ మోడల్ని నేను చూస్ చేసుకున్నాలేండి. ఫైనల్గా ఏమైందంటే ఇది లావుగా కనపడేలా కనపడుతుందండి. యాక్చువల్గా నేను అంత వెయిట్ అయితే ఏం లేను. ప్రజెంట్ అయితే నేను సిక్స్టీ టూ కేజెస్ ఉన్నా అండి. ఎందుకంత వెయిట్ పెరిగానో ఏమో తెలియదు కానీ పోస్ట్ పార్టంలో బాగా పెరిగేసాను. అండ్ అలాగే మా minnu టాడ్లర్ స్టేజ్కి వచ్చేసరికి అయితే తగ్గుతాననే బాగా గట్టి నమ్మకం ఉంది. అప్పుడు తగ్గకపోయినా కూడా ఇప్పుడైతే నేను డైట్ అలాంటివి ఏం ప్లాన్ చేయకూడదు కాబట్టి సిక్స్ మంత్స్ దాటేంత వరకు నేను ఈ వెయిట్ని అయితే హ్యాపీగా రిసీవ్ చేసుకుంటాను. ఎందుకంటే ఏదైనా నా బిడ్డ కోసమే కాబట్టి దీన్ని మంచిగా యాక్సెప్ట్ చేయాలి అనేసి నా ఫీలింగ్. అండ్ నేను మా ఆయన అలా వాక్ చేస్తూ ఏంటంటే ఈ వెల్కమ్లో ఇలా అందరు నడుచుకుంటూ వస్తారనమాట. I mean family members కావచ్చు, మేము కావచ్చు, మంచిగా ఏదైతే సెట్ చేస్తారో ఆ సెట్టింగ్స్లో మంచిగా ఫొటోస్ దిగితే బాగా వస్తున్నాయి అనేసి వెల్కమ్ని అలా అరేంజ్ చేసుకోవటం జరుగుతుంది. నా శ్రీమంతంలో కూడా welcome ఉంది చూడండి. శ్రీమంతం కూడా చాలా అంటే చాలా బాగా జరిగింది. ఫైనల్లీ మా అవుట్పుట్ కూడా చాలా సపోర్టివ్ అండి. మా మిన్నుగాడి పేరేంటి అదంతా నామకరణంలో నేమ్ రివీలింగ్లో చూడండి, చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఇక్కడ వన్ బై వన్ మా అత్తమ్మ వాళ్ళు, మా చిన్నత్తమ్మ, చిన్న మామయ్య వాళ్ళ పిల్లలు అనమాట. అందరు ఫ్యామిలీతో వన్ బై వన్ అలా వాక్ చేస్తూ వస్తారు. ఇంకా వచ్చిన గెస్ట్లంతా ఇక్కడ కోఇన్సిడెన్స్గా ఏం జరిగిందంటే ఇటు సైడ్ అంతా మా అమ్మ మా నాన్న సైడ్ రిలేటివ్స్, అటు సైడ్ అంతా మా అత్తమ్మ వాళ్ళ రిలేటివ్స్, మా మామయ్య వాళ్ళ రిలేటివ్స్ అలా కూర్చున్నారనమాట. ఇక్కడ అక్క అండ్ వదిన వాళ్ళ పిల్లలు, మా పెద్దమ్మ వాళ్ళు, అత్త వాళ్ళు, అండ్ మా కజిన్స్ కావచ్చు, వదిన వాళ్ళు అందరూ ఇటువైపు కూర్చున్నారనమాట. అందరినీ అలా వీడియోలో వన్ బై వన్ చూపిస్తున్నారు. మా కుట్టి చూడండి స్టార్ట్ చేసేసింది ఏదో జ్యూస్. అండ్ ఇక్కడ కుట్టి వాళ్ళ నానమ్మ వాళ్ళు, ఇంకా ఓన్ నానమ్మ అయితే ఆ రోజు రాలేదు, ఏదో వర్క్ ఉందని చెప్పేసి. ఇక్కడ మా పెద్దమ్మ అంటే మా అమ్మ వాళ్ళ సెకండ్ సిస్టర్ అండ్ అమ్మ కూడా అక్కడ కూర్చుని చూడండి. ఇంకా ఫంక్షన్ స్టార్ట్ అవుతూ ఉందన్నమాట. యాక్చువల్గా అలా welcome eleven థర్టీకి అంతా క్లోజ్ చేయాలనుకున్నాం, కానీ మాకు ట్వెల్వ్ థర్టీ పట్టిందండి. ఇక్కడ మా అన్న వాళ్ళ పిల్లలు, వదిన వాళ్ళ పిల్లలు అందరూ ఉన్నారు. అండ్ పిల్లల హడావిడితో మాత్రం నిజంగా ఫంక్షన్ హాల్ అంతా మారుమోగిందండి. ఫంక్షన్ హాల్ వచ్చేసి పిఏఎన్ ఫంక్షన్ హాల్ అనేసి పాన్ ఫంక్షన్ హాల్ ఫరూక్ నగర్లో మా మనీ వాళ్ళ మేనమామ వాళ్ళ ఫంక్షన్ హాల్ అనమాట. సో అన్ని ఫంక్షన్స్ అక్కడే చేసుకోవటం జరిగింది. ఇక్కడ మా అత్తమ్మ వాళ్ళు, పిన్ని వాళ్ళు అందరూ వన్ బై వన్ రెడీ అయ్యొచ్చారనమాట. మా డాక్టర్ మరదలు కూడా ఏం కాదులే అత్త, తాగు, తాగితే వీడియో తీస్తుంటే తాగకూడదా ఏంటి అని చెప్తుంది వాళ్ళ అత్తకి. అండ్ ఇక్కడ మా హైదరాబాద్ మామయ్య వాళ్ళ కూతురు, అండ్ ఇక్కడ మా సాయి, మా మరిది గారు, వన్ అండ్ ఓన్లీ మరిది గారు. మా మనీకి ఒకే ఒక బ్రదర్ ఉన్నారు అనమాట, తను తనే అనమాట. ఇక్కడ మా అన్న వాళ్ళు, అంటే ఫంక్షన్ హాల్ వీళ్ళదే అనమాట. అండ్ పిల్లల చేతుల మీద, పెద్దవాళ్ళ చేతుల మీద మాత్రమే తిరిగాడండి minnu. ఆ రోజు నేను జస్ట్ అలా ఫీడ్కి అలా వన్ ఆర్ టూ టైమ్స్ అలా పట్టుకున్నాను అంతే. ఫంక్షన్ అయితే నిజంగా చాలా హ్యాపీగా జరిగిందండి, చాలా సంతోషం. ఇక్కడ మా అత్తమ్మ మామయ్య మిన్నుని ఎత్తుకుని అలా వస్తున్నారు. ఇంకా కాసేపటికి minnu ఏంటంటే స్లీప్ మూడ్లోకి వెళ్ళిపోయాడండి. చూసారా, ఇలా మామయ్య మా మామయ్య నిజంగా ఇలా పట్టుకుని వాక్ చేస్తుంటే చాలా హ్యాపీ అనిపించింది. అంటే వాడి కంఫర్టబుల్ పొజిషన్ ఇచ్చి వాళ్ళ వాడిని అలాగే పడుకొని ఇచ్చి ఇలాగే ఫొటోస్కి తీసుకొచ్చినట్లు అనిపించింది. మామయ్య ఎత్తుకున్న విధానం నాకు చాలా బాగా నచ్చింది. అండ్ చూడండి, వాడి నిద్ర డిస్టర్బ్ అవ్వకుండా క్యారీ చేశారు. సో వాడి నిద్ర కంప్లీటెడ్, అలాగే మాకు ఫోటోషూట్ కంప్లీటెడ్ అనమాట. మిన్నుకి ఫోటోషూట్ ఫిఫ్త్ మంత్లో ఏం తీయించలేదండి, న్యూ బార్న్ ఫోటోషూట్ తీయించాము. అలాగే first birthday or cake smash అలా ఎప్పుడైనా ప్లాన్ చేద్దామని అనుకుంటున్నాము. ఇంకా ఫస్ట్ మంత్ బర్త్డే అయితే మరీ గ్రాండ్గా అయితే చేయాలి, I mean sorry first year birthday అయితే గ్రాండ్గా చేయాలి అన్నట్లయితే ఏం థాట్ లేదండి. సింపుల్గా వెళ్ళిపోవాలి, ఆ బర్త్డేకి సంబంధించి ఏదైనా అప్పటికి మనీ ఉన్నా వాడికే సేవింగ్స్లో వేసేయాలి అన్నట్లు థాట్లోకి వెళ్ళిపోయాము. అండ్ ఇక్కడ మా అమ్మ మా నాన్న కుట్టి నాన్న ఎత్తుకున్నారు. ఈ ఫోటో నాకు one of my favourite photo అయింది అమ్మ వాళ్ళ సైడ్. ఎందుకంటే నా బిడ్డ అలా అమ్మ చేతుల్లో ఇంచక్క ఎంత ముద్దుగా పెరుగుతూ ఉన్నాడో. అండ్ ఇక్కడ మా అశోక్ అన్న అండ్ ప్రసన్న అన్న, one of my favourite brother ఇక్కడ అశోక్ అన్న. అండ్ ఇలా ఫోటోషూట్ అయితే చక్కగా జరిగిపోయింది. ఇక్కడ అన్న వదిన అనమాట. ఇలా one by one family members ఎవరైతే ఉంటారో అలా వాక్ చేస్తూ వస్తారు. ఇక్కడ వదిన సారీ అక్క అండ్ బావగారు.
ఇలా ఫ్యామిలీ అంతా ఏం చక్కగా మంచిగా ఫొటోస్ దిగారు. అండ్ నేను కూడా కుట్టిని వెతు ఎత్తుక్కుని అటు ఇటుగా వాక్ చేస్తూ నేను కూడా ఫొటోస్ దిగాను. అండ్ అలాగే welcome అయిన తర్వాత స్నాక్స్ అరేంజ్ చేసాము. కాబూలీ శనగలు అంటారు కదా, ఆ శనగలు అండ్ బాదం పాలు అనమాట. సో ఇవి అరేంజ్ చేసాము. మెంబర్స్ వచ్చే వాళ్ళకి వచ్చిన తర్వాత ఇలా డిస్ట్రిబ్యూషన్ కింద. అసలు నేను జస్ట్ అలా కూడా అవి టచ్ చేయలేకపోయానండి. ఓన్లీ వాటర్ వెళ్తూ ఉన్నాయి, సమ్మర్ కదా, ఆ హీట్కి వాటర్ వాటర్ అండ్ ఫంక్షన్ ఎలా జరుగుతుందో, ఫుడ్ ఎలా ఉంటుందో, అలా జరగాలి ఇలా జరగాలి అనే థాట్లోనే ఏదైనా తినాలి తాగాలనే ఫీలింగే మేము మర్చిపోయామన్నమాట. అండ్ ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగిందండి, అందరు చాలా బాగా చేశారు అన్నారు. అండ్ మేమైతే ఫంక్షన్ కోసం అనేసి ఎవరి దగ్గర చేయి చాపి ఒక్క రూపాయి అడిగిందే లేదండి. మా కష్టార్జితంతోనే మేము బిడ్డ కోసం మళ్ళీ మళ్ళీ ఇలాంటి ఫంక్షన్స్ చేయాలనుకున్నా చేయలేం. చాలామంది ఏంటి డబ్బులు వేస్ట్ అన్నట్లు అన్నారు, కానీ డబ్బులు వేస్ట్ ఏం లేదండి, బిడ్డ కోసం ఆ మాత్రం చేయలేమా చెప్పండి. బట్ యాక్చువల్గా నామకరణం వద్దు, ఫస్ట్ బర్త్డే చేయాలి అన్నట్లు నా ఫీలింగ్ అనమాట. ఫస్ట్ నామకరణం వీళ్ళ ట్రెడిషన్ కాబట్టి మా హస్బెండ్ అత్తమ్మ కలిసి నామకరణంతోనే మూవ్ అవుదామని చెప్తే సో నామకరణంతో మూవ్ అవటం జరిగిందండి. ఏది ఖర్చు పెట్టాలో ఏది ఖర్చు పెట్టకూడదో తెలియనంత చిన్నపిల్లలమైతే కాదు నేను మా హస్బెండ్. అన్నీ సేవింగ్స్ చేసుకుని బిడ్డ కోసమే, బిడ్డకి ఇలాంటి ఫంక్షన్స్ చేయాలి, రేపు పొద్దున్న డబ్బులు ఉన్నాయి అంటే కూడా చేయలేం కదండి. వీటన్నిటి గురించి నేను సపరేట్గా ఇంకో వీడియోలో మాట్లాడతాలేండి, ఈ వీడియోలో ఎందుకు. అండ్ ఫైనల్లీ welcome అయిపోయిన తర్వాత పిన్ని బాబాయ్ చేతుల మీదుగా బట్టలు ఇప్పించుకుని అవి చేంజ్ చేసుకుని రావటం జరిగిందనమాట, దీనికి మెయిన్ ఫంక్షన్ కోసం. సో నామకరణం వీడియోతో నెక్స్ట్ వీడియోలో నేను మీ ముందుకు వస్తాను. ఇక్కడైతే క్లిప్పింగ్స్ క్లోజ్ చేసేసి ఓన్లీ ఫొటోస్ని యాడ్ చేయటం జరిగిందండి. ఫైనల్లీ welcome function కూడా చాలా బాగా జరిగిందండి. అండ్ ఫొటోస్ కూడా చాలా బాగా వచ్చాయి. ఇవన్నీ రియల్ ఫొటోస్, రియల్ వీడియోస్ ఇచ్చారు మా అన్నే కాబట్టి, శివన్న అనేసి మా పెద్దన్న వాళ్ళ హస్బెండ్. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో అన్నిట్లో చాలా వీడియోస్లో షేర్ చేసుకున్నాను కదా. Shiva digitals అనేసి బనగానపల్లిలో ఉంటారన్న. బట్ వీడియోస్ ఎవరికైనా కవర్ చేయాలన్నా మా వదిన మా పెద్ద ఆడపడుచు కూడా ఇప్పుడు మేకప్ ఆర్టిస్ట్గా వర్క్ చేస్తున్నారండి. ఎవరికైనా మేకప్ కావాలనుకున్నా వాళ్ళ డీటెయిల్స్ అన్నీ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఫాలో అవ్వండి. అండ్ మీకు కావాలంటే కన్సల్ట్ అవ్వండి. అండ్ మా minnu గాడి welcome function కూడా చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. ఇక్కడ మెయిన్ ఏంటి అంటే ప్రతి ఒక్క చోట రంగునీళ్ళు కావచ్చు, welcome కావచ్చు, అండ్ నామకరణంలో కానీ వాడి కంఫర్టబుల్గా ఉండే బట్టలే తీసుకున్నానండి నేను ఏరుకోరి. ఎందుకంటే ఫంక్షన్ అంతా వాడు ఏడ్చడం కానీ వాడికి అది కన్వీనియంట్గా లేకపోతే డిస్టర్బ్ అయిపోయి మనకు ఫంక్షన్ అంతా అతలాకుతలం అవ్వకూడదు కాబట్టి వాడికి ఏదైతే కన్వీనియంట్గా ఉంటుందో దాంతోనే మూవ్ అవు అయిపోవాలి అన్నట్లు వెతికి వెతికి ఎన్నో షాప్స్ వెతికి ఎంతో ఆలోచించి తీసుకున్నామండి. అంటే అంత కన్వీనియంట్గా ఉండే బట్టలే వేయాలి అనేసి మా థాట్. సో అలా అయితే ఫంక్షన్ అయితే చాలా సపోర్టివ్గా వాడి వల్ల చాలా మంచిగా జరిగిందండి. అండ్ ఫంక్షన్కి వచ్చి బ్లెస్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో ఎండ్ దాకా చూసిన ప్రతి ఒక్కరికి ఇంకా పెద్ద thanks అండి. అండ్ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.
అండ్ ప్లీజ్ అండి, లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ లైక్స్ నాకు బూస్టప్ లాగా ఉంటాయన్నమాట, ఇంకా ఇంకా వీడియోస్ పోస్ట్ చేయడానికి కావచ్చు అన్నిటికీ. సో ఈ వీడియో ఎలా ఉంది, ఎండ్ దాకా చూసిన మీ ఒపీనియన్ ఏంటి అనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Please do like, share and subscribe to our channel. Thanks for watching. Bye bye.